Hi, good morning, welcome to kitchen wall. ఈరోజు మన వీడియోలో చాక్లెట్ కేక్. అబ్బా, ఈ చాక్లెట్ కేక్ నిజంగా సూపర్గా ఉంది టేస్టు. ఎందుకంటే మీరు ఈ వీడియోని మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్తో ఈ చాక్లెట్ కేక్ తయారు చేయడం మీకు చాలా బాగా నచ్చుతుంది. మీరు ఎప్పుడూ కూడా ఈ విధంగా ట్రై చేసి ఉండరు. ఒకసారి వీడియోని చూసి ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, ఎలా ఉందో మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఇది ఎలాగో చూసేద్దామా? ఒక బౌల్లో 100 గ్రామ్స్ వరకు బటర్ని తీసుకోవాలి. అన్సాల్టెడ్ బటర్ తీసుకోవాలి, లేదా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసిన వెన్ననైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. అది ఒక కప్పుడు వరకు తీసుకోవాలి. నేను 100 గ్రామ్స్ వరకు బటర్ తీసుకున్నాను, ఒక ఫుల్ కప్పు. దీన్ని డబల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. అంటే స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ పెట్టి ఆ గిన్నె పైన వేరే ఒక గిన్నెను పెట్టి అందులో బటర్ వేసి మెల్ట్ చేసుకోవాలి. ఇది మెల్ట్ అవుతుంది కదా. ఇప్పుడు షుగర్ని తీసుకోవాలి, పంచదారను 150 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. దీన్ని పౌడర్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో వేసి దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ని కూడా మనం కొలుచుకోవాలి. 100 గ్రామ్స్ బటర్ తీసుకుంటే 150 గ్రామ్స్ వరకు షుగర్ పౌడర్ని తీసుకోవాలి. ఒక ఫుల్ గ్లాస్ వరకు షుగర్ పౌడర్ని తీసుకుని పెట్టుకోవాలి. అంటే 150 గ్రామ్స్ వరకు షుగర్ పౌడర్ని తీసుకోవాలి. 100 గ్రామ్స్ బటర్ తీసుకుంటే 150 గ్రామ్స్ వరకు పంచదార పౌడర్ని తీసుకుని షుగర్ ఈ బటరు రెండు కలిపి మెల్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బటర్ మొత్తం కూడా మెల్ట్ అయిన తర్వాత షుగర్ పౌడర్ వేసి మెల్ట్ చేసుకోవాలి. చూడండి, బటర్ మెల్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో షుగర్ పౌడర్ వేద్దాం. షుగర్ పౌడర్ ఇందులో వేసిన తర్వాత పూర్తిగా మెల్ట్ అయిపోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనం చాక్లెట్ సిరప్ కోసం చేస్తున్నాము. ఈ విధంగా చాక్లెట్ సిరప్ని తయారు చేసుకుని మనం చాక్లెట్ కేక్ తయారు చేసినట్లయితే రియల్ చాక్లెట్ ఫ్లేవర్ అనేది చాలా ఈజీగా తెలుస్తుంది మనకి. కేక్ అనేది చాలా అద్భుతంగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చూస్తారు కదా. చూడండి, షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత మనం స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మీరు షుగర్ పౌడర్ని తీసుకున్నారో, అంటే ఫుల్ గ్లాస్ వరకు షుగర్ పౌడర్ తీసుకుంటే అందులో హాఫ్ కన్నా కూడా కొద్దిగా తక్కువగా కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అంటే 150 గ్రామ్స్ వరకు షుగర్ పౌడర్ తీసుకున్నాను కదా, నేను 30 గ్రామ్స్ వరకు కోకో పౌడర్ తీసుకున్నాను. 30-35 గ్రామ్స్ వరకు కోకో పౌడర్ తీసుకున్నాను. ఇంకా తక్కువ తీసుకోవచ్చు, మీ ఇష్టం, బట్ ఫ్లేవర్ బాగుంటుందని కొంచెం నేను 30 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అంటే approximate 4-5 spoons, full tea spoons వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. మీరు ఈ ప్రాసెస్ కోకో పౌడర్ని యాడ్ చేసేటప్పుడు స్టవ్ను ఆఫ్ చేసి మీరు కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి ఇందులో. లేదంటే కోకో పౌడరు ఇదంతా కూడా, ఈ సిరప్ అంతా కూడా విరిగిపోయినట్లు వస్తుంది. అంటే బటర్ నుంచి వెన్న ఫామ్, నెయ్యి ఫామ్ అవుతుంది కదా, సో అది ఆ లిక్విడ్ మొత్తం కూడా ఇరిగిపోయినట్టు వస్తుంది. అందుకే స్టవ్ను ఆఫ్ చేసుకుని ఎక్కువ మంట మీద కాకుండా లో ఫ్లేమ్లో స్టవ్ను ఆఫ్ చేసుకుని మనం ఈ వేడి మీదే మనం కోకో పౌడర్ని వేసి కలుపుకోవాలి. నేను ఏ విధంగా కలుపుతున్నానో చూసారు కదా. కోకో పౌడర్ మొత్తం వేసిన తర్వాత ఒకే యాంగిల్లో కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం అలా కలుపుతూ ఉంటే మధ్యలో మనకి అలా కొద్ది కొద్దిగా పిండి పడుతూ ఉంటుంది. ఈ విధంగా మనం కలిపినప్పుడు ఏ బబుల్స్ ఏమి ఫామ్ అవ్వకుండా, ఉండలు కట్టకుండా బాగా కలుస్తుందన్నమాట. కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు ఒకే యాంగిల్లో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగ చూసారా, దీన్ని చల్లారనిచ్చిన తర్వాత మనం ఒక ట్రేలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అదే చాక్లెట్స్, డార్క్ చాక్లెట్స్ రెడీ అయిపోతాయి. దీన్ని బాగా చల్లారనివ్వాలి, అంటే కూల్ టెంపరేచర్ వచ్చేయాలి. బాగా చల్లారిన తర్వాత మనం కేక్ని ప్రిపేర్ చేసుకుందాం. చల్లారిపోయింది. ఇది చల్లారడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు పట్టింది. ఇందులో మనం ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఒక హాఫ్ గ్లాసు, ఏ గ్లాస్తో అయితే షుగర్ పౌడర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు ఇందులో పాలను యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలి. చిక్కటి పాలు, ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఉండే పాలుని మీరు తీసుకోవాలి. బాగా కాచి చల్లారిన పాలను తీసుకోవాలి. మనం తయారు చేసుకునే చాక్లెట్ సిరప్ కూడా బాగా చల్లారిపోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలను పోసాను. ఈ పాలన్నీ కూడా ఇందులో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంటే దాంతో మిక్స్ చేసుకోవచ్చు, కానీ అవసరం లేదు, స్పూన్తో ఈ విధంగా మిక్స్ చేసేసుకోవచ్చు. చూసారా, స్మెల్ చాలా బాగా వస్తుంది, చాక్లెట్ స్మెల్. ఇందులో మీరు ఏ ఎసెన్స్లో యూజ్ చేయాల్సిన అవసరం లేదు, బట్ ఉంటే మీరు వేసుకోవచ్చు. నేను యాడ్ చేశాను కొద్దిగా. ఇప్పుడు మీరు స్వీట్ చూసుకోండి, షుగర్ పౌడర్ సరిపోయిందో లేదో. మీకు కొంచెం తక్కువగా అనిపిస్తే ఒక 2-3 స్పూన్స్ షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు, నేను కరెక్ట్గానే మెజర్మెంట్ చేసి చెప్పాను, సో మీకు సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో పిండిని యాడ్ చేయాలి. ఏ గ్లాస్తో అయితే మీరు షుగర్ పౌడర్ తీసుకున్నారో, మిల్క్ని తీసుకున్నారో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి ఇందులో. చూడండి, ఈ పిండిని మీరు మొత్తం అంతా కూడా వేసేసి స్పూన్తో నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా మిడిల్లో ఇలా ఇలా కలుపుకుంటూ సైడ్ ఉన్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటే మొత్తం పిండి అంతా కూడా బాగా స్ప్రెడ్ అవుతుంది, బాగా కలుస్తుంది. ఒకే యాంగిల్లో ఈ విధంగా కలుపుకుంటూ కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మీకు బాగా కలుస్తుంది పిండి మొత్తం కూడా. మీరు ఏ విధమైన స్పాచులా కానీ మిషన్ కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మీ హ్యాండే మీ మిషన్. అయినా కేక్ను ప్రిపేర్ చేసేటప్పుడు అటు ఇటు తిప్పాల్సిన అవసరం లేదు, ఒకే యాంగిల్లో స్పూన్ని తిప్పుకుంటూ ఉండాలి. చూసారా, మనం ఏ విధమైన మిషన్స్ వాడినా, వెట్ గ్రైండర్ చూసినా అది ఒకే యాంగిల్లో తిరుగుతూ ఉంటుంది. ఆ రాయి వెట్ గ్రైండర్లో మనం మిషన్ యూజ్ చేస్తుంటే ఆ బ్లేడ్స్ ఒకే యాంగిల్లో తిరుగుతూ ఉంటాయి కదా. సో మీరు అలా ఆ విధంగానే ఒకే యాంగిల్లో ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. మీరు అనొచ్చు, మీరు ఇలా సైడ్కి ఇలా ఇలా అంటున్నారు కదా, ఆపోజిట్ పోర్షన్ అంటే నేను పిండిని తీస్తున్నాను, సైడ్ ఉన్న పిండిని తీస్తూ ఇలా ఒకే యాంగిల్లో కలుపుకుంటూ ఉన్నాను. చూసారా? సో చూడండి, ఈ విధమైన కన్సిస్టెన్సీ రావాలి కేక్ కోసం. ఇందులో ఆయిల్ ఒక 2-3 స్పూన్స్ వరకు ఏ ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్, మీరు వంటకి యూజ్ చేసే సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు, ఇందులో వేసుకోవాలి. మీరు ఇంకొక పాయింట్ ఏంటంటే కేక్ చేసేటప్పుడు ఆయిల్ కంపల్సరీ. మీరు ఏ విధమైన ఘీని కానీ బటర్ని కానీ ఎంత యూజ్ చేసినా సరే ఆయిల్ వేస్తే మాత్రం మీకు కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకే నేను ఒక 3 స్పూన్స్, ఒక 3 ఫుల్ 2 స్పూన్స్ వరకు ఏ విధమైన ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ని యూజ్ చేసుకున్నాను. ఫ్లేవర్ ఉన్న ఆయిల్స్ అయితే ఆయిల్ స్మెల్ వస్తుంది, కేక్ స్మెల్ వస్తుంది అనమాట. ఇందులోనే ఒక ఫుల్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక చిటికెడు అంటే కొద్దిగా వంట సోడా. ఇప్పుడు నేను చాక్లెట్ ఫ్లేవర్ కోసం చాక్లెట్ ఎసెన్స్ను ఇందులో వేస్తున్నాను, ఒక 4-5 డ్రాప్స్ వరకు. బట్ నాకు ఏం అవసరం లేదనిపించింది మొత్తం కేక్ అంతా చేసిన తర్వాత, ఎందుకంటే మనం ముందే చాక్లెట్ సిరప్ని తయారు చేసుకున్నాం కదా, ఆ ఫ్లేవరే సూపర్గా ఉంది. సో మనకి ఏ విధమైన ఎసెన్స్ అవసరం లేదు, నేను ఇంట్లో ఉందని వేశాను, మీకు లేకపోతే స్కిప్ చేసేయచ్చు.
చూసారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి. ఈ విధంగా పైనుంచి మనం ఇలా జారుతూ కిందకి వేస్తూ ఉంటే సో ఈ విధంగా ఉండ కట్టినట్టు పడాలి. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే మనం కేకును చేసుకుంటున్నామో ఆ గిన్నెలో బటర్ పేపర్ వేసుకుని, బటర్ పేపర్ లేనట్లయితే ఆ గిన్నెకి మొత్తం ఆయిల్ కానీ నెయ్యిని కానీ రాసి ఒక హాఫ్ స్పూన్ వరకు పిండిని వేసి ఈ విధంగా మొత్తం పిండిని మొత్తం గిన్నె అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు ఇదంతా మనకి బటర్ పేపర్లా యూజ్ అవుతుంది. చూస్తారు కదా లాస్ట్లో చూడండి, బటర్ పేపర్ ఫార్మింగ్లో వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం తయారు చేసుకున్న బ్యాటర్ను ఇందులో వేసుకుందాం. మీకు పిండి కన్సిస్టెన్సీ కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక 2 స్పూన్ల వరకు పాలు వేసి కలుపుకోవచ్చు. పలచగా ఉంటే పిండి వేసుకోవచ్చు. సరే, మొత్తం అంతా కూడా ఇందులో వేసిన తర్వాత బౌల్ను ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. బబుల్స్ లేకుండా, ఎయిర్ గ్యాప్స్ లేకుండా మనం ఈ విధంగా ట్యాప్ చేసుకుని, ఈ ప్రాసెస్ మనం ఈ కేక్ బ్యాటర్ని కలుపుకునే ముందే స్టవ్ మీద ఇసుకను పెట్టి వెయిట్ చేసుకోవాలి. మనం ఓవెన్ని ప్రీ హీట్ చేసుకుంటాం కదా, అలానే స్టవ్ మీద ఇసుకను పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి ఆ ఇసుకని వెయిట్ చేసుకుంటూ ఉండాలి. వేడైన ఇసుకలో మనం ఈ కేక్ని పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 25 మినిట్స్ ఆగుదాం. 25 మినిట్స్ తర్వాత కేక్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. 25 మినిట్స్ వరకు మీకు ఏ అవసరం లేదు. స్టవ్ని సిమ్లో పెట్టి కేక్ను మీరు బేక్ చేసుకోనివ్వాలి. 20 మినిట్స్ తర్వాత, 25 మినిట్స్ తర్వాత మనం కేక్ని చెక్ చేసుకుందాం. ఒక టూత్ పిక్ తీసుకుని ఈ విధంగా గుచ్చి చూడండి. లేదు, ఇంకొక 10 మినిట్స్ వరకు టైం పడుతుంది. మనం ఇంకొక 10 మినిట్స్ బేక్ చేసుకుందాం. ఎందుకంటే మనం చాక్లెట్ సిరప్ తయారు చేసి మనం కేక్ని తయారు చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. అదొక జిగురుగా లిక్విడ్ క్వాంటిటీలో ఉంటుంది కదా, తొందరగా బేక్ అవ్వదు. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. అయిపోయింది. ఓవెన్లో అయితే 170 డిగ్రీస్ దగ్గర 25 మినిట్స్లో కేక్ రెడీ అయిపోతుంది. స్టవ్ మీద నాకు 35 మినిట్స్ పట్టింది. ఇప్పుడు తీసేసుకుని దీన్ని బాగా చల్లనిద్దాం. బాగా కూల్ అయిన తర్వాత ఈ కేక్ని డీమౌల్డ్ చేసుకుందాం. ఈ విధంగా చుట్టూ చాకుతో అంచుల్ని కట్ చేసి, అవసరం లేదు బట్ మీరు చూసుకోండి అంటుకుందా లేదా అని. మనం ముందు పిండి ఆయిల్ రాసాం కదా బౌల్కి, ఏం అవసరం లేకుండా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో కేకు, చాలా సాఫ్ట్గా మెత్తగా. పైనుంచి మీరు షుగర్ సిరప్ వేసుకుంటే కేక్ ఇంకా సాఫ్ట్గా ఉంటుంది.
చూసారా ఎంత బాగుందో? టేస్ట్ కూడా రియల్ చాక్లెట్ టేస్ట్ భలే ఉంది. మీకు నచ్చింది కదా, చాలా బాగుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. Thanks for watching. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఆల్ అనే గంట సింబల్ ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please like, share and subscribe.